హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆయుర్వేద చిట్కా శరీరానికి శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తూ అనేక సమస్యలకు పరిష్కారం చెప్పే ఒక అద్భుతమైన ఔషధం, అదే మన సొంటి. అల్లాన్ని పాలల్లో ఉడకబెట్టి ఎండబెట్టినప్పుడు వస్తుంది సొంటి. ఇది మన ఆరోగ్యానికి అనేక రకాల ప్రయోజనాలని అందిస్తుంది. సొంటికి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆ పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. ఒకటి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల వైరస్, ఫంగస్లు శరీరంలో ప్రవేశించకుండా నిరోధిస్తుంది, వ్యాధులు సోకకుండా కాపాడుతుంది. రెండు, స్థూలకాయం తగ్గుతుంది. బరువు ఎక్కువగా ఉన్నవారు సొంటి వినియోగిస్తే బరువు తగ్గడంలో సహాయపడుతుంది. మూడు, కొలెస్ట్రాల్ నియంత్రణ. బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ పరిమాణం తగ్గి హార్ట్ అటాక్, పక్షపాతం వంటి సమస్యలు రాకుండా ఉంటుంది. నాలుగు, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. కడుపు ఉబ్బరం, అజీర్ణం, గ్యాస్, ఛాతీలో మంట, పుల్లటి వాంతులు వంటి సమస్యలు తగ్గుతాయి. ఐదు, కీళ్ల నొప్పులు తగ్గుతాయి. ఇందులో ఉండే జింజరాల్ వలన కీళ్ల వాపు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. ఆరు, షుగర్ నియంత్రణ. టైప్ టూ మధుమేహం ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. ఏడు, క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గించి ముఖ్యంగా పేగు క్యాన్సర్ను నివారించడంలో సహాయపడుతుంది. ఎనిమిది, శ్వాస సమస్యలు తగ్గుతాయి. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, అలర్జీ, తుమ్ములు వంటి సమస్యలు దూరమవుతాయి. తొమ్మిది, చలికాలంలో రక్షణ. తేనెలో కలిపి తింటే జలుబు, దగ్గు త్వరగా తగ్గుతాయి. పది, రోజువారీ ఆరోగ్యానికి మేలు. ప్రతిరోజు టీ, పాలు లేదా పానీయాలలో సొంటి వేసుకుని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు. చూశారుగా ఫ్రెండ్స్, మన వంటింట్లో ఉండే ఈ చిన్న సొంటి మన ఆరోగ్యానికి ఎంతటి వరమో. ప్రతిరోజు కొద్దిగా సొంటిని టీ, పాలు లేదా తేనెతో వేసుకుని